విడవలూరు గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు, రైతు సంఘం నాయకుడు మాతూరు శ్రీనివాసులరెడ్డి అకాల మరణం చెందారు. ఆయన మరణం పట్ల రాజకీయ, సామాజిక వర్గాల్లో తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తమవుతోంది. మండల, నియోజకవర్గ స్థాయిలో ప్రజా సమస్యలు, విద్యార్థి సమస్యల పరిష్కారానికి జీవితాంతం కృషి చేసిన ఆయన సేవలు చిరస్మరణీయమని స్థానికులు పేర్కొన్నారు. మాతూరు శ్రీనివాసులరెడ్డి మృతదేహానికి పూలమాలలు వేసి కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి నివాళులర్పించి ఆయన అకాల మరణం పట్ల ఆమె తీవ్ర సంతాపం తెలిపారు.
నాకు అత్యంత సన్నిహితుడు, ఒక సొంత సోదరుని పోగొట్టుకున్న బాధ ఉంది నాకు. ఎందుకంటే ఏ విషయంలో అయినా ఆయన ప్రతి దానికి నా దగ్గరకు వచ్చి రైతు సమస్యల దగ్గర నుంచి నాయకుల గురించి వరకు ప్రతి ఒక్కటి నాకు సలహా ఇచ్చేవాడు. ఆయన్ని కోల్పోవడం చాలా దురదృష్టకరం. పార్టీకి, నాకు, అందరికీ దురదృష్టం. అదే కాకుండా వాళ్ళ కుటుంబానికి నిజంగా చాలా దుర్దినం ఇది. వాళ్ళ బాధ మనం తీర్చలేనిది. ఆ పిల్లలకి ఆ దేవుడు ఆశీస్సులు ఉండాలని, ఆయన ఆత్మ శాంతిగా ఉండాలని కోరుకుంటున్నాను.